హాయ్ ఫ్రెండ్స్, మనం పాలు తెలుపు రంగులో లేదా లేత పసుపు రంగు పాలను కూడా చూసే ఉంటాము. అయితే ఎప్పుడైనా మీరు బ్లాక్ కలర్ మిల్క్ చూసారా? పోనీ దాని గురించి విన్నారా? ఈ బ్లాక్ మిల్క్ చాలా తక్కువ మంది మాత్రమే చూసి ఉంటారు. అయితే ఈ నల్ల రంగు పాలు అనేవి ఆడ నల్ల ఖడ్గం మృగం నుండి వస్తాయి. వాటిని ఆఫ్రికన్ బ్లాక్ ఖడ్గ మృగం అని పిలుస్తారు. అయితే ఈ ఖడ్గం మృగం ఇచ్చే పాలు కంప్లీట్ నల్లని రంగులో ఉంటాయి. ఈ ఖడ్గమృగం తల్లిపాలల్లో నీరు అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ పాలలో సున్నా పాయింట్ రెండు శాతం మాత్రమే ఫ్యాట్ ఉంటుంది. అంతేకాక ఈ పాలు ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తాయి అని అంటున్నారు. మన శరీరానికి అవసరమైన పోషకాలు ఈ పాల వలన పొందవచ్చు అని అంటున్నారు. ఇవి ఒక సంవత్సరం కంటే ఎక్కువ గర్భాన్ని మోస్తాయని పరిశోధకులు తెలిపారు. దీన్ని ఐయుసిఎన్ రెడ్ లిస్టులో తీవ్రంగా అంతరించిపోతున్నట్లు గుర్తించబడింది. ఇది డైసెరోస్ జాతికి చెందిన ఏకైక జాతి. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి.